Mizpah full gospel ministries వారు నిర్వహించు పరలోకపు ఆనంద పండుగలు పరలోకపు ఆనంద పండుగలు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది పది పదకొండు పన్నెండు అనగా బుధ, గురు, శుక్ర, శనివారంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు. దైవ వర్తమానికులు టి jefanya_sastry గారు, విశాఖపట్నం,
నువ్వు అసలు ఆత్మీయంగా నిలబడలేవు, భక్తిలో కూలబడిపోయావు, ప్రార్థన జీవితంలో కూలబడిపోయావు, నీ సమర్పణ ఎప్పుడో ఎగిరిపోయింది, నువ్వు నామకార్థంగా మారిపోయావు, నీలో ఒకనాటి వేడి లేదు, ఆ ఫైర్ లేదు, ఆ పరితాపం లేదు, ఆ రోషం లేదు, నీ ప్రేయర్ టైం తగ్గిపోయింది, నువ్వు పడిపోయావు. బట్ స్టిల్ నా యేసయ్య నిన్ను ప్రియురాలా అంటున్నాడు. నీ ప్రేమలు మారినా నీ మీద తన ప్రేమ మారని యేసయ్య నీ వైపు చేతులు చాపుతున్నాడు.
వి ఫిలిప్ గారు, విజయవాడ,
ఇప్పుడు అక్కడ ఉన్నారు ఆయన. మనం చేసే ప్రార్థనలన్నీ ఆయన చెప్పాలి చెప్పాలి వింటూ ఉన్నారు. అక్కడ నుండి జవాబులు పంపుతూ ఉన్నారు. ఇది ఊహ కాదు, భ్రమ కాదు. ప్రభువుని వ్యక్తిగతంగా వారు రుచి చూస్తూ ప్రభు ఉన్నారని వారికి తెలిసి ప్రభువుని వెంబడిస్తున్నారు. ఊహ కాదు, భ్రమ కానే కాదు.
Pastor Krupa Kiran గారు, ఎర్రగుంట్ల.
సంఘాన్ని తీసుకుపోయేదే పరిశుద్ధాత్ముడు బిడ్డలారా. పరిశుద్ధాత్ముడు చేసే పనేమిటి? మహిమ నుండి అధిక మహిమలోనికి తీసుకుని వెళ్ళేవాడే పరిశుద్ధాత్ముడు. క్షయమైన శరీరము అక్షయతను ఎలా ధరిస్తుంది? పరిశుద్ధాత్మ అనుభవం ద్వారానే.
స్తుతి ఆరాధన పాస్టర్ జార్జ్ బుష్ గారు. స్థలం ఎర్రగుంట్ల, ప్రకాష్ నగర్ కాలనీ, వైఎస్ఆర్ కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రేమతో ఆహ్వానించువారు మిస్పా ప్రార్థన మందిరం, ఎర్రగుంట్ల, ప్రకాష్ నగర్ కాలనీ, కడప జిల్లా. మా వివరముల కొరకు ఫోన్ నంబర్లు nine one double zero double three nine one eight seven, మరి యొక్క number six three zero three four eight nine eight four three.